ఉంది అని చెప్పడం జరిగింది. తండ్రి నీ మధ్యమ మార్గము, తల్లి పాదాల కింద స్వర్గం ఉంది. పాదాల కింద స్వర్గం ఉందంటే ఏందండి? మనం అర్థం చేసుకుంటాం కదా, తల్లి సేవలో స్వర్గం ఉంది అని అర్థం. ఒకసారి ఒక యువకుడు వచ్చి మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అడిగారు, ఓ ప్రవక్త, నేను నా తల్లిని భుజ స్కంధాలపై పెట్టుకుని కూర్చుండబెట్టి నేను మక్కా యాత్ర చేయించాను. మక్కా యాత్ర చేయించడం చాలా కష్టంతో, ఎందుకంటే దాని రిచువల్స్ కొద్దిగా, నీ తల్లి పడేటువంటి బాధల్లో ఒక్క బాధకు కూడా నువ్వు రుణాన్ని తీర్చలేవు నాయనా అని చెప్పారు మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం. అందుకొరకే ఇంకొక యువకుడు వచ్చాడు, నేను ఎవరికి సేవ చేయాలి, నా సేవ చేయడంలో అందరికంటే ఫస్ట్ ఎవరు అన్నారట. నీ తల్లి, తర్వాత నీ తల్లి, తర్వాత నీ తల్లి, తర్వాత నీ తండ్రి అని చెప్పారంటే తల్లికి 3 స్థానాలు ఇచ్చి తండ్రికి 4వ స్థానం. అంటే తల్లిదండ్రుల కంటే పెద్దవారు ఎవరూ లేదని మహాప్రవక్త ముహమ్మద్ బోధించడం జరిగింది. మరి అంతేకాకుండా సోదర మహాశయులారా, స్త్రీకి ఇవ్వబడినటువంటి హక్కులో నీ చెల్లి ఏంటిది? నీవు నీ యొక్క చెల్లి యొక్క పెళ్లికి సహకరించినట్టయితే స్వర్గంలో ఉంటావని చెప్పారు. మీకు ఒక ఉదాహరణ చెప్పాలి. అదేమిటంటే మక్కాకు ముహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ప్రవక్తగా మారకుండా సజీవంగా ఈ ఎన్నో సంఘటనలు ముహమ్మద్ ప్రవక్త విన్నారు కూడా. అయితే ముహమ్మద్ ప్రవక్త ఏం చెప్పారు తెలుసా? మీరు ఇద్దరు అమ్మాయిలను పెంచి పోషించి వారికి విద్యాబుద్ధులు నేర్పి వారికి మంచి పిల్లవానితో వివాహం చేసినట్టయితే మీరు స్వర్గంలో ఉంటారు ఈ విధంగా నాతోటి అని చెప్పారు. ఏం జరిగింది తెలుసా? ఇలానే అందరూ కూర్చుని ఉన్నారు, మహాప్రవక్త చెప్తున్నారు. ముందు ఏం చెప్పారు? ముగ్గురు అమ్మాయిలను పెంచి పోషిస్తే అని చెప్పారట. కొందరు పరేషాన్ అయినారు. ఇద్దరు లేని వారు, ఒకరే అమ్మాయి ఉన్నవారు పరిగెత్తారట. ఇంకో అమ్మాయి నేను దత్తత తీసుకొని ఇద్దరు అమ్మాయిల తండ్రిగా నేను స్వర్గాన్ని పొందుతాను. ఏ కాలంలోనైతే 23 సంవత్సరాల క్రితము అమ్మాయి పుడితే సజీవంగా బొందబెట్టేటువంటి సమాజం నుండి ఇద్దరు అమ్మాయిలను పెంచి పోషించేటువంటి సమాజంగా తీర్చిదిద్దారు మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం. ఇది గ్రేట్ అచీవ్మెంట్ కాదా సోదర మహాశయులారా? ఇటువంటి మనము చరిత్రను తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అంతేకాకుండా భార్య పట్ల ఏ విధంగా ఉండాలి మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం చేశారు. మీరు ప్రేమతో ఒకవేళ ముద్ద తినిపించిన మీ భార్యకు అది కూడా పుణ్యకార్యమే అని చెప్పారు. ఇంటికి పోయినప్పుడు ఏమే ఎక్కడున్నావు అనుకుంటా కాకుండా సలాము చేస్తూ వెళ్ళండి అని చెప్పారు మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం.
నీవు ఏమి తింటావో అది తినిపించు, నీవు ఏది తొడుగుతావో అది తొడిగించు, నీకు సమానంగా కూర్చోబెట్టు, ఆమెతో సలహా తీసుకో, సహాయం తీసుకో, సమానంగా చూసుకో. వారి యొక్క పిల్లల ముందు వారిని కసురుకుంటూ విసురుకుంటూ మాట్లాడకని చెప్పారు మహాప్రవక్త ముహమ్మద్ స.వ. ఒకసారి కొందరు అనుచరులు స్త్రీలను తీసుకొని ఒక బండి మీద పోతున్నారు. ఆ అనుచరుని ఆపి, ఏమండి వెనక ఎవరు కూర్చుని ఉన్నారు? అయ్యా మా ఇంటి వాళ్ళు కూర్చుని ఉన్నారు. ఆహా, మరి ఇంటి వారు కూర్చున్నారంటే అమ్మాయిలు కదా, లేడీస్ కదా, కొద్దిగా మెల్లగా పో అని చెప్పారు మహాప్రవక్త ముహమ్మద్ స.వ. సోదరులారా, మరి స్త్రీని ఏ విధంగా వారు గౌరవించేటువంటి వారు అనేటువంటి విషయాన్ని ఈరోజు మనం తెలుసుకున్నాము. మరి అదేవిధంగా కూతురు గురించి మనం చెప్పుకున్నాం. ఆస్తి హక్కు ఇవ్వడం జరిగింది స్త్రీకి. స్త్రీకి ఆస్తి హక్కు, తల్లి ఆస్తిలో హక్కు, తండ్రి ఆస్తిలో హక్కు, తన యొక్క సోదరుని ఆస్తిలో హక్కు ఉంది. ఈ విధంగా ఎంతో మంది ఆస్తులలో స్త్రీకి ఆస్తి హక్కు ఇవ్వడం జరిగింది 1450 సంవత్సరాల క్రితం. అదేవిధంగా విద్యా హక్కు, స్త్రీ కూడా పురుషునితో సమానంగా చదువుకోవాలని చెప్పారు, చదివించడం కూడా జరిగింది. మరి అదేవిధంగా ఇప్పుడే మనం చెప్పుకున్నాము సమానత్వ హక్కు, జన్మించే హక్కును అక్కడ మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం 23 సంవత్సరాల్లో ఒక మంచి శాంతియుతమైనటువంటి సమాజాన్ని రూపొందించడం అనేటువంటిది జరిగింది. మరి అంతేకాకుండా సోదర భావాన్ని పెంపొందించడం జరిగింది. మనమంతా ఏమనండి, ఒకే తల్లి ఒకే తండ్రి సంతానం. కులాలు మతాలు వర్గాలు కేవలం గుర్తుపట్టడానికి మాత్రమే, కొట్టాడుకోవడానికి కాదండి. ఒకే తల్లి ఒకే తండ్రి సంతానం. ఇది 1992 వరకు సైన్స్ నిరూపించలేకపోయింది. అయితే జీనోమ్ థియరీని 1992లో వచ్చింది. దానిలో ఏంటంటే సర్వ మానవుల యొక్క DNA ఒకే తల్లికి ఒకే తండ్రికి కలుస్తుంది అని వారు నిరూపించడం జరిగింది. అంటే మనమంతా కూడా ఒకే తల్లి ఒకే తండ్రి సంతానం అని అప్పుడు మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తెలియజేశారు. కాబట్టి నల్లవారి పైన తెల్లవానికి, తెల్లవాని పైన నల్లవానికి, అరబ్బునికైనా అరబ్బేతరునికి, అరబ్బేతరునికి అరబ్బు పైన ఎలాంటి ఆధిక్యత లేదు అని తెలియజేయడం జరిగింది. సోదర మహాశయులారా, ఇది సౌభ్రాతృత్వం. అదేవిధంగా ఆ ప్రవక్త ఏం చెప్పారంటే సంపూర్ణ ధర్మము, సమగ్రమైనటువంటి ధర్మాన్ని ఇస్లాం ధర్మంగా పరిచయం చేశారు. మనిషికి ఆచరించడం చేయడానికి వచ్చిన ధర్మమే ధర్మాలు. ధర్మం ఒక్కటే వచ్చింది. అయితే ఆ ధర్మమే పరిపక్వత చెందుతూ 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 మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం పైన సంపూర్ణమైనటువంటి సమగ్రమైనటువంటి ధర్మంగా అవతరించింది. అది దివ్య ఖురాన్. మరి ముహమ్మద్ ప్రవక్త యొక్క జీవిత చరిత్రలో మనము చూస్తాం. పుట్టేవాడు కాదు, కానీ పుట్టించేవాడు.
ఆయన మరణాన్నిచ్చేవాడు కానీ మరణించేవాడు కాదు. ఆయన తినిపించేవాడే కానీ తినేవాడు కాదు. ఆయన నిద్రపుచ్చేవాడే కానీ నిద్రపోయేవాడు కాదు. ఆయన అన్ని రకాలైనటువంటి కోరికలు తీర్చేవాడే ఆరాధ్యుడు. అతన్ని మనము వివిధ భాషల్లో వివిధ పేర్లతో పిలుస్తాము. పానీని వాటర్, నీరు, జల్ అని ఏ విధంగా అంటామో ఆ దేవుణ్ణి అల్లా, సర్వేశ్వరుడు, ఈశ్వరుడు, పరమేశ్వరుడు, ఉదా, ఇరైవన్, మురుగన్, ఈ విధంగా ఎన్నో పదాలతోటి పిలుస్తాము. కాబట్టి ఆయన ఒక్కడే. కులు వల్లాహు అహద్ అనండి, ఆ దేవుడు ఒక్కడే అనేటువంటి పదాన్ని మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం మనకు తెలియచేశారు. అందుకొరకే ఆ ప్రవక్త గురించి యంగ్ ఇండియాలో మహాత్మా గాంధీ ఏం రాశారంటే, ప్రపంచంలో ప్రజలందరి మన్ననలను వారి హృదయాలను గెలిచిన విజేత, జీవితం ద్వారా ప్రజల హృదయాలను గెలిచిన మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అని తెలియజేశారు. సోదర మహాశయులారా, సమయం ఆసన్నమైంది. కొన్ని నిమిషాల్లోనే వారి యొక్క కొన్ని బోధనలు చదివి వినిపిస్తాను నేను, తర్వాత నేను సెలవు తీసుకుంటాను. మహాప్రవక్త ఏం బోధించారు అంటే, ఒకే దేవుణ్ణి ఆరాధించండి, ఆయన మీ యొక్క సృష్టికర్త, మీ యొక్క తల్లిదండ్రులను సేవ చేయండి. ఇప్పుడు వారి గురించి మనం తెలుసుకున్నాం. తర్వాత తల్లిదండ్రులను ప్రేమగా ఒక్కసారి చూసినా హజ్ చేసినంత పుణ్యఫలము, ప్రేమగా చూస్తే చాలు. తర్వాత కూలీవాని చెమట ఆరకముందే కూలీని చెల్లించండి. తర్వాత పరిశుభ్రత పాటించండి. చెట్ల కింద మరియు రహదారులపైన మలమూత్ర విసర్జన చేయకండి. తర్వాత పారే సెలయేరు ముందు కూడా కూర్చుంటే నీటి బిందువును కూడా వృధా చేయకండి. నీటిని మనం వృధా చేస్తున్నాం కదా, అది. ప్రళయం వస్తుందని తెలిసినప్పటికీ మీ చేతిలో మొక్క ఉంటే నాటండి. పర్యావరణం గురించి చెప్పడం జరిగింది. మీ చెడు చూపును పక్కకు మరల్చుకోండి. రుణం ఇస్తే వడ్డీని ఆశించకండి. భార్య పట్ల మంచిగా మెదలండి. ఆమెను అనవసరంగా ఏ ప్రాణిని చంపకండి. అయితే మనుషులను అమ్మడము కొనడము నిషిద్ధము. సరిగ్గా తూచి ఇవ్వండి, తూచి తీసుకోండి. మరి అదేవిధంగా వ్యాపారంలో మోసం చేయకండి, అధిక లాభాన్ని ఆర్జించకండి, హోర్డింగ్స్ చేయకండి. తినేటువంటి దినుసులకు హోర్డింగ్స్ అంటాం చూడండి, దాచిపెట్టి కృత్రిమ డిమాండ్ను సృష్టిస్తారు. ఆ విధంగా చేయకండి. అధర్మ సంపాదన చేయకండి. బంధువులు, మిత్రులు, పొరుగువారు, పెద్దలు, చిన్నల యొక్క హక్కులను నెరవేర్చండి. పెద్దలను గౌరవించండి, చిన్నలను ప్రేమించండి. మరి అదేవిధంగా ప్రతి స్త్రీ పురుషుడు సమానంగా చూడండి. మరియు సంతానాన్ని హింసించకండి.
మరియు పురుషుడు ఎక్కువగా, స్త్రీ తక్కువగా, అంటే అబ్బాయి పైన అమ్మాయికి తక్కువ చూడడం లేదా అమ్మాయి పైన అబ్బాయికి ఎక్కువ చూడడం అనేటువంటిది చేయకండి. అదేవిధంగా ప్రకృతిలో ప్రతి వస్తువు ఆ దేవునిదే కాబట్టి దాన్ని ప్రైవేట్ చేయకండి. ఆర్థిక సిద్ధాంతం దీంట్లో చూడండి. మరియు సామాన్య పౌరుల కనీస అవసరాలు పాలకులు తీర్చాలి. మరి అదేవిధంగా తక్కువ ఖర్చుతో చేసిన పెళ్లి అత్యుత్తమైనటువంటి పెళ్లి అని చెప్పడం జరిగింది. మరియు మత్తు పదార్థాలు సర్వ చెడులకు తల్లి లాంటివి, మూలము అని వాటిని నిషేధించడం జరిగింది. మరి అదేవిధంగా ఇతరులు చెడు చేసినను మంచిగా చేయాలి. దేశం పట్ల గౌరవ అభిమానాలు మరియు దేశభక్తి కలిగి ఉండండి అని బోధించారు మహాప్రవక్త ముహమ్మద్ స.వ. మానవులంతా ఒక్కరే, ఒకే తల్లి ఒకే తండ్రి సంతానము. ఏ కులం వారైనా, ఏ మతం వారైనా, ఏ దేశంలో జీవించినా, ఏ భాష మాట్లాడినా మనమంతా కూడా ఆదాం మరియు హవ్వా సంతానం. కాబట్టి మనమంతా భాయి భాయి అనేటువంటి ఒక సర్వ మహోన్నతమైనటువంటి విషయాన్ని మహాప్రవక్త ముహమ్మద్ స.వ. బోధించారు. అందుకొరకే వారి గురించి ప్రొఫెసర్ రామకృష్ణారావు గారు ఏమంటారంటే, he is a warrior, he is a good husband, he is a good teacher, he is a good preacher, he is a good religionist. అందుకొరకే మైకేల్ హెచ్ హార్ట్ ఏమంటారంటే, నేను అతనికి ప్రపంచంలో ప్రథమ స్థానం ఇచ్చాను, ఎందుకంటే ఆధ్యాత్మికంగా మరియు ఆధునికతలో అతడు ఒక్కడే సాధించాడు విజయం అని చెప్పారు. మిస్టర్ గిబ్స్ ఏమంటారంటే, స్త్రీ యొక్క స్థానాన్ని పెంచింది మొహమ్మద్ ప్రవక్త కంటే వేరే ఎవరు కాదు అని తెలియజేయడం జరిగింది. కాబట్టి సోదర మహాశయులారా, అంత గొప్ప వ్యక్తిత్వానికి మనము చేసేటువంటి నివాళి ఏమిటంటే వారి యొక్క జీవిత చరిత్రను మనం చదివేటువంటి ప్రయత్నం చేసి వారి యొక్క ఆదర్శాలను మనం ఒకవేళ సమాజానికి అందిస్తే ఒక మంచి సమాజం, a good society will be arise occurrence, అది ఒక ఉనికిలోకి వచ్చేటువంటి అవకాశం ఉందని తెలియజేస్తూ మరి ఈ మంచి చక్కని ఆధ్యాత్మికత కార్యక్రమానికి వచ్చినటువంటి యువకులంతా నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. ఎందుకంటే ఇంత భక్తి విషయాలు యువత కొద్దిగా వెనుక ఉంటది అనుకుంటాను, కానీ ఈరోజు ముందున్నారన్న చాలా మంచి విషయం ఇది. ఈ రోజు నేటి బాలలే రేపటి పౌరులు, నేటి బాలలే నేటి పౌరులు, ఎందుకంటే 18 ఇయర్స్కి ఓటు హక్కు వచ్చింది కాబట్టి మనమంతా కూడా యూత్ ఉన్నాం, క్రీమ్ ఆఫ్ the society. ఈ మంచిని మనము పంచాలి, మంచిని పంచితే అది పెరుగుతుంది. కాబట్టి ఇటువంటి విషయాలు తప్పకుండా మీరు ముందుంటారని నేను ఆశిస్తూ, నాకు ఇచ్చినటువంటి అవకాశానికి అందరికీ కృతజ్ఞత చేస్తూ, ఆ దైవానికి కృతజ్ఞత తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.